మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hello viewers, welcome to our channel. ఇయర్స్ని సరిగ్గా క్లీన్ చేసుకోకపోయినా లేదంటే ఏదైనా డిజీజెస్తో సఫర్ అవుతున్నా కూడా మనకి ఇయర్స్ అనేవి పెయిన్ వస్తూ ఉంటాయి. అయితే ఈ చెవి నొప్పిని కానీ చెవి పోటుని కానీ మనం ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలను యూజ్ చేసుకొని ఎలా ఈ సమస్యని క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. చెవి నొప్పిని కానీ లేదంటే చెవి పోటుని మీరు క్యూర్ చేసుకోవడం కోసం ఇప్పుడు కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో మనకి పెయిన్ రిలీఫ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది ఇందులో మనకి వైటమిన్ ఈ ఎక్కువగా ఉండడం వల్ల అది మీ పెయిన్స్ని రిలీఫ్గా ఇంకా రిపేర్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఆలివ్ ఆయిల్ని మీరు హీటింగ్ ప్యాన్లో వేసుకుని ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో బాగా కాచుకున్న తర్వాత దీన్ని చల్లార్చుకొని మీ చెవిలో 2 డ్రాప్స్ 2 డ్రాప్స్ మెజర్మెంట్లో వేసుకోవాలి. ఇలా మీరు ఈ నూనెని మీ చెవిలో అలా వార్మ్ చేసుకొని వేసుకున్నట్లయితే అది మీ చెవు నొప్పిని క్యూర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది మీకు చెవి నొప్పి నుంచి చాలా ఇన్స్టెంట్గా రిలీఫ్ని ఇవ్వడంలో హెల్ప్ చేస్తుంది. సో ఈ విధంగా మీరు ఈ ఆలివ్ ఆయిల్ని డేలో 3 టైమ్స్ కనుక మీరు రెగ్యులర్గా ఇలా కంటిన్యూ చేస్తూ వేసుకున్నట్లయితే ఇది మీ చెవి పోటు నుంచి కానీ చెవి నొప్పి నుంచి కానీ బాగా తొందరగా రిలీఫ్ ఇస్తుంది. సెకండ్ రెమెడీ, దీనికోసం ఫస్ట్ మనం ఇలా ఆనియన్ని గ్రేట్ చేసుకొని కానీ లేదంటే మిక్సీలో వేసుకొని కానీ నీట్గా మీరు ఇలా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ జ్యూస్ని హీటింగ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ కానీ 3 టేబుల్ స్పూన్స్ కానీ యాడ్ చేసి దాన్ని 1 మినిట్ వరకు చాలా గోరువెచ్చగా మీరు కాచుకోవాలి. ఇలా కాచుకున్న తర్వాత కొంచెం చల్లార్చుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ ఆయిల్ని అంటే ఈ జ్యూస్ని మీరు మీ చెవిలో డ్రాప్స్ లాగా వేసుకోవాలి. 2 to 2 drops వరకు మెజర్మెంట్ ద్వారా ఈ డ్రాప్స్ని మీరు మీ చెవిలో వేసుకున్నట్లయితే ఇది మీ పెయిన్ని ఇన్స్టెంట్గా రిలీఫ్ ఇవ్వడంలో హెల్ప్ చేస్తుంది. ఇందులో మనకి సేమ్ మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. ఇది మీ పెయిన్స్ నుంచి బాగా క్లియర్ చేయడానికి, రిలీఫ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఆనియన్ జ్యూస్ని మీరు 3 టైమ్స్ అ డే అంటే రోజులో 3 సార్లు 2 to 2 drops ఇట్లా ఈ 1 ఇయర్లో 2 డ్రాప్స్, నెక్స్ట్ ఇయర్లో 2 డ్రాప్స్ కనుక వేసుకున్నట్లయితే ఇది మీ చెవి నొప్పి నుంచి చాలా తొందరగా రిలీఫ్ని ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. థర్డ్ టిప్, దీనికోసం మనకు కావాలి ఆవ నూనె. నెక్స్ట్ మనకు కావాలి వెల్లుల్లిపాయలు. ఫస్ట్ ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఇందులో ఒక 3 వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయలని మీరు బాగా మ్యాష్ చేసుకోవాలి.
ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మీరు ఇందులో ఆవ నూనెని యాడ్ చేసుకోవాలి. 1 to 2 table spoons ఆవ నూనెని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ నూనెని మీరు హీటింగ్ ప్యాన్లో, ఒక స్మాల్ హీటింగ్ ప్యాన్లో వేసుకొని ఒక 1 మినిట్ వరకు చాలా గోరువెచ్చగా లో ఫ్లేమ్లో దీన్ని హీట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చల్లార్చుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలా కాచుకున్న ఈ నూనెని మీరు మీ చెవిలో 2 డ్రాప్స్ 2 డ్రాప్స్ మెజర్మెంట్స్లో వేసుకోవాలి. ఇలా మీరు డేలో 3 టైమ్స్ చేయాలి. ఇలా కనుక మీరు ఈ నూనెని మీరు వేసుకున్నట్లయితే ఇది మీ ఇయర్స్ నుంచి, అంటే ఇయర్ పెయిన్స్ కానీ లేదంటే చెవి పోటు ఏమన్నా అంటారో దాన్ని క్లియర్ చేయడానికి, క్యూర్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో మనం ఆవ నూనెని యాడ్ చేసాం. ఆవ నూనె ఇంకా వెల్లుల్లిపాయల మిక్స్చర్ ఈ రెండింటిని యాడ్ చేయడం వల్ల అది మీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మీ చెవి నొప్పి నుంచి చాలా తొందరగా రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ మీకు ఇంటర్నల్గా చెవి నొప్పిని క్యూర్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు 3 టిప్స్ అనేది, ఫస్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ని వేడి చేసి వేసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ జ్యూస్ని కూడా వార్మ్ చేసుకొని మీరు డ్రాప్స్ని యాడ్ చేసుకోవడం. నెక్స్ట్ మీరు ఆవ నూనె ఇంకా వెల్లుల్లిపాయల మిక్స్చర్ ఉన్న ఈ నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మూడిట్లో మీరు ఏదన్నా వన్ ప్రొసీజర్ని ఫాలో అవ్వచ్చు. అన్నిటినీ మీరు ఒకేసారి రిపీట్ చేయకండి. డేలో మీరు ఏదన్నా ఒక్క రెమెడీని మీరు ఫాలో అవ్వాలి. ఫోర్త్ రెమెడీ, ఇప్పటివరకు చూసిన టిప్స్లో వచ్చేసి మనం ఇంటర్నల్గా అంటే లోపల నుంచి మనం చెవి నొప్పిని, చెవి పోటుని క్యూర్ చేసుకోవడానికి టిప్స్ అనేవి చూసాం. సో ఇది వచ్చేసి మీరు ఎక్స్టర్నల్గా మీ మజిల్స్ని కానీ, చెవి దగ్గర ఉన్న మజిల్స్ని కానీ, కండరాల్ని కానీ పెయిన్ రిలీఫ్ చేయడానికి ఈ రెమెడీ అనేది మీకు హెల్ప్ అవుతుంది. సో దీనికోసం ఫస్ట్ మనకు కావాలి ఉప్పు. సో ఇప్పుడు ఈ ఉప్పుని మీరు ఒక కాటన్ క్లాత్లో కానీ లేదంటే నెట్ క్లాత్లో కానీ తీసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్తో తీసుకుని ఈ ఉప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. నార్మల్గా మన ఇంట్లో రోటీ ప్యాన్ కానీ లేదంటే దోశ ప్యాన్ కానీ ఉన్నట్లయితే వాటిని మీరు హీట్ చేసుకున్న తర్వాత ఇలా సాల్ట్, అంటే ఇప్పుడు నేను నార్మల్ రాక్ సాల్ట్ వేసాను, మీరు ఏదైనా కల్లుప్పు స్టోన్ సాల్ట్ ఉన్నట్టయితే మీకు చాలా బాగుంటుంది, ఎందుకంటే అది తొందరగా కరగదు. సో అలా మీరు ఈ ఉప్పుని ఈ క్లాత్లో కట్టేసి తర్వాత మీరు మీ ప్యాన్ ఏదైతే ప్యాన్ హీట్ చేస్తాం కదా దానిపైన ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసి హీటింగ్ ప్యాన్ మీద ఇలా ప్రెస్ చేస్తే అప్పుడు మీకు ఈ సాల్ట్ అనేది కొంచెం గోరువెచ్చగా అవుతుంది. సో అలా గోరువెచ్చగా అయిన తర్వాత ఎక్కువగా హీట్ చేయకండి. సో గోరువెచ్చగా మీరు ఈ సాల్ట్ని హీట్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మీరు మీ చెవి చుట్టూదా ఎక్కడైతే మీకు నొప్పిగా ఉందో అక్కడ ఇలా ప్రెస్ చేస్తూ వార్మప్ చేసుకోవాలి. ఇలా మీరు 2 to 3 times వరకు హీట్ చేసుకొని మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ఈ ప్రాసెస్ని చేసినట్లయితే ఇది మీకు రిలీఫ్ని ఇవ్వడానికి అవుటర్ సైడ్ నుంచి ఇన్నర్గా మీరు ఈ టిప్స్లో ఏదన్నా ఒకటి ఫాలో అయ్యి మీరు డ్రాప్స్ వేసుకున్న తర్వాత కూడా మీకు చెవి నొప్పి ఎక్కువగా ఉంది, క్యూర్ అవ్వట్లేదు, ఇంకా పెయిన్ అనేది మీకు సహించడానికి అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ టిప్ని మీరు ఎక్స్టర్నల్గా ఇలా వేడి చేసుకొని మీరు హీట్ చేసుకున్నట్లయితే, ఇలా కాచుకున్నట్లయితే మీకు చాలా తొందరగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. మీరు ఇన్స్టెంట్గా మీ పెయిన్స్ అనేది, మీ చెవి దగ్గర ఉన్న పెయిన్ అనేది కానీ పోట్ కానీ మీకు చాలా రిలీఫ్ ఇస్తుంది ఇలా కనుక మీరు చేసినట్లయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని, డౌట్స్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.